హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను చిన్న టమాటాలతోటి టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. చిన్న టమాటాలు చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా బాగా వచ్చింది కర్రీ. ముందుగా టమాటాలని ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక 2 పచ్చిమిరపకాయలు అన్నీ కడిగి శుభ్రంగా ముక్కలు చేసుకొని వీడియోలో చూపిస్తున్నలాగా పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. వీడియోలో చూపిస్తున్నలాగా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఎగ్స్ కూడా వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అంటే నేను 3 పావులు వేసాను. పక్కన రైస్ కూడా పెట్టానండి. బాక్స్ కట్టడం కోసమని కర్రీ అను రైస్ వండుతున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేయాలి. ఇలా జీలకర్ర అన్నీ వేసిన తర్వాత ఒక ఎండుమిరపకాయ కూడా తుంచి వేయాలి. అలా వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు వేసేయాలి. ఇవన్నీ మగ్గేంత వరకు తిప్పాలి. ఆనియన్ మగ్గిన తర్వాత రైస్ పొంగొచ్చిందండి. ఒకసారి కలపెట్టేసి ఉడకనివ్వాలి రైస్ని. ఉల్లిగడ్డ మగ్గింది. కొంచెం పసుపు వేయాలి, కరివేపాకు వేయాలి, పసుపు వేయాలి. వేసి మగ్గనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. చిన్న టమాటానే కదండి, ఒక్కసారి కట్ చేస్తే చాలు. ముక్కలు ముక్కలుగా కట్ చేసేంత టైం అవసరం లేదు. వన్ టైం ఇలా కట్ చేస్తే ముక్కలు అవుతాయి. ఇలా వేసిన తర్వాత టమాటాలని మగ్గనివ్వాలి.
నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. రైస్ కూడా ఉడికింది. మూత పెట్టి సిమ్లో పెడితే రైస్ అవుతుందండి. ఇలా ఒకసారి కలపెట్టి మూత పెట్టి సిమ్లో పెట్టేశాను. 2 మినిట్స్లో రైస్ బాయిల్డ్ అయింది. టమాటాలు మగ్గాయి. మంచిగా కలబెట్టుకుంటూ ఆయిల్ తేలేంత వరకు ఉడకనివ్వాలి టమాటాలని. మూత పెడితే తొందరగా ఉడుకుతుందండి. అలానే టమాటాలు ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. కారం కూడా రుచికి తగ్గట్టు వేయాలి. నేను 1 టీ స్పూన్ వేసాను, అర టీ స్పూను ఉప్పు వేసాను. ఇలా కారం కూడా మగ్గేంత వరకు ఉంచి ఎగ్స్ కార్చడం కోసం అనేసి కొంచెం వెడల్పుగా కర్రీని సర్దుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఎగ్స్ కార్చేసి ఎగ్స్ టమాటా కర్రీలోకి వేయాలి. ఇలా ఒకటికొకటి అంటకుండా విడివిడిగా వేస్తే చక్కగా ఎగ్స్ బాయిల్డ్ అవుతాయి. మూత పెట్టి సిమ్లో పెట్టాలి. వీడియోలో చూపిస్తున్నలాగా ఎగ్ అనేది చెదరకుండా చిన్నగా కలుపుతూ ఉంచితే విడివిడిగా ఉంటాయి ఎగ్గులు, లేకపోతే కర్రీ మొత్తం కలిసిపోతుంది. ఎగ్ కూడా బాగా మగ్గనివ్వాలండి, లేకుంటే స్మెల్ వస్తుంది. బాగా మగ్గి కుక్ అయిన తర్వాతనే తినాలి ఎగ్స్. చిన్నగా చెదరకుండా ఎగ్ని తిప్పాలి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే గంట బిల్లుని కొట్టండి. ఎగ్స్ అనేవి బాగా మగ్గిందాకా ఉంచాలి. ఆయిల్ తేలేంత వరకు మగ్గనివ్వాలి.
ఆయిల్ పైకి వచ్చిందండి. లాస్ట్లో వెల్లుల్లి దంచుకొని వేయాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మసాలా వేయాలి. మసాలాను వెల్లుల్లి వేసి ఒకసారి కలపెట్టాలి. పూర్తిగా టమాటా కర్రీ అనేది మగ్గింది. సాల్టు ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేయాలి. ఎక్కువ పట్టదండి, ఎగ్స్కి తొందరగా సాల్ట్నెస్ వస్తుంది, అందుకని కొంచెం చూసి వేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర చిన్న టమాటాలు అవైలబుల్గా ఉన్నట్లయితే ఒకసారి కర్రీ ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదే సేమ్ కర్రీ పెద్ద టమాటాలతో కూడా చేసుకోవచ్చు. ఎగ్స్ని పూర్తిగా మగ్గనివ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగా ఉంటుంది. ఈ కర్రీ అనేది చపాతీల్లోకి బాగుంటుంది, అలానే రైస్లో కూడా చాలా బాగుంటుంది.
ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే గంట బెల్లుని కొట్టండి, మరిన్ని వీడియోస్ వస్తాయి. ఈ కర్రీ మీకు నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. అంతేనండి, చిన్న టమాటాల curry ready. Thank you for watching. Bye అండి.